కెమెరా ఫోటో తీస్తుంది, కానీ ప్రాణం తీస్తుందా అంటే తీస్తుందనే చెప్పాలి. ఒక వ్యక్తిని అతి దారుణంగా చంపించింది ఈ కెమెరా. తన ప్రొఫెషనల్గా అంచెలంచెలుగా ఎదుగుతున్నాడని చెప్పి ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి టార్గెట్ చేసి మరి చంపేశాడు. ప్రీ వెడ్డింగ్ షూట్ ఉంది, పిలిచాడు. అక్కడికి వెళ్ళంగానే అతని ప్లాన్ ప్రకారంగా అతి దారుణంగా చంపాడు. ఇది ఎక్కడ జరిగింది ఏంటనేది పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇతని పేరు సాయి. మధురవాడలో, విజయవాడలో ఒక మంచి ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్గా పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ ఉంటున్నారు, ఉండాల్సిందే అని చెప్పాలి. షణ్ముఖ్ తేజ సోషల్ మీడియా ద్వారా సాయికి పరిచయం అయ్యాడు. మీరు ఫోటోలు బాగా తీస్తారు, ప్రీ వెడ్డింగ్ షూట్కి పర్ఫెక్ట్ మ్యాన్ అంటే మీరే అని పొగిడాడు. కొద్ది రోజుల పరిచయం ద్వారా మా ఊర్లో ఒక ప్రీ వెడ్డింగ్ షూట్ ఉంది, దానికి మీరే కావాలి అనుకుంటున్నామని ప్రపోజల్ పెట్టాడు. వెంటనే సాయి కూడా దానికి రెస్పాన్స్ ఇచ్చాడు. నేను వస్తాను అని ఓకే అన్నాడు. సరే అని చెప్పి ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పి అతను హై క్వాలిటీ కెమెరాస్ తీసుకొని రాజమండ్రి వెళ్ళాడు. అక్కడి నుంచి వీళ్ళు రిసీవ్ చేసుకున్నారు. షణ్ముఖ్ తేజ వాళ్ళు ఏ విధంగా అయితే ప్లాన్ చేసుకున్నారో అదే విధంగా ఆలమూరులో ఒక రూమ్ బుక్ చేశారు. అక్కడికి వెళ్ళి స్టే చేశారు. అక్కడి నుంచి తేజ అడగడం మొదలు పెట్టాడు. షూట్ ఎక్కడ, షూట్ గురించి ప్రతి వివరాలు అడిగినప్పటికీ కూడా షణ్ముఖ్ తేజ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ కూడా రాలేదు. అక్కడి నుంచి ఈయనకి అనుమానం మొదలైంది. అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది ఈయనకి అర్థం కాలేదు. తప్పించుకోలేకపోయాడు. అప్పుడే వెంటనే తన ఫోన్ తీసి తన అమ్మకి ఫోన్ చేశాడు. అమ్మ, నా ఫోన్ కలవకపోవచ్చు, నేను ఒక నెంబర్ పంపిస్తున్నాను, నా ఫోన్ కనుక కలవకపోతే ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని చెప్పి ఫోటో తీసి మరి పంపించాడు. బండి వివరాలు కూడా పంపించాడు. తాను ఏదైతే అనుకున్నాడో అదే జరిగింది. తాను అనుమానం పడ్డట్టుగానే అతన్ని చంపేశారు. అతి దారుణంగా బాటిల్తో కొట్టి ఇసుకలో తన తలని దూర్చి ఊపిరాడకుండా చంపేశారు. అక్కడి నుంచి వాళ్ళ అమ్మగారు ఎంత ఫోన్ చేస్తున్నా కూడా అతని ఫోన్ నో రెస్పాన్స్. తాను ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేసినా కూడా అందుబాటులో లేదనే వస్తుంది. వాళ్ళ అమ్మ వాళ్ళకి అనుమానం వచ్చింది. వెంటనే పోలీసుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఆ రెండు నెంబర్లను కూడా పోలీసులకు ఇవ్వగా వాళ్ళు ఎంక్వైరీ చేయగా ఆ నెంబర్ ఎక్కడుంది ఏంటని తెలుసుకొని ఆ నెంబర్ ఇచ్చిన ఆధారాల ప్రకారం, అంటే ఆధార్ కార్డులో ఏవైతే ఇంటి అడ్రస్ ఉందో అక్కడికి వెళ్ళి చూడగా అక్కడ ఎవరూ లేరు. వాళ్ళు పరారీలో ఉన్నారని తెలిసింది. వాళ్ళే షణ్ముఖ్ తేజ అని కూడా పోలీసులు గుర్తించారు. అయితే ఆ రూమ్లో సాయి దగ్గర ఉండవలసిన హై కెమెరా క్వాలిటీ కెమెరాస్ ఏవైతే ఉన్నాయో అవి ఆ రూమ్లో దొరికాయి పోలీసులకి. వాళ్ళకి అక్కడ సీన్ మొత్తం అర్థమైపోయింది. కేవలం ఈ కెమెరాల కోసమే అతన్ని హత్య చేశారు అని నిర్ధారించారు. కానీ వాళ్ళని పట్టుకోవడం ఎలా అని చెప్పి 3 రోజులుగా ఎదురు చూడగా ఇక్కడే పోలీసులు వాళ్ళ తెలివితేటల్ని ప్రదర్శించారని చెప్పొచ్చు. హనీ ట్రాప్ ద్వారా వాళ్ళని కూడా పట్టుకోవచ్చని గుర్తించారు. ఎప్పుడైతే సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు ఉంటున్నారని తెలిసిందో అయితే ఈ షణ్ముఖ్ తేజ వాళ్ళకు కూడా అకౌంట్ ఉందని గుర్తించి అందులో ఎప్పటి నుంచో ఒక అమ్మాయి పరిచయం ఉండి వాళ్ళకి మెసేజ్ చేస్తుందని గుర్తించారు. ఆ అమ్మాయి ద్వారా కొద్ది రోజులుగా మెసేజెస్ పంపించారు, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని. కొద్ది రోజులకి వాళ్ళ దగ్గర నుంచి రిప్లై వచ్చింది. దాని ద్వారా పోలీసులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసులు ఏ విధంగా అయితే హనీ ట్రాప్ ద్వారా వీళ్ళని పట్టుకోవాలి అనుకున్నారో అదే విధంగా పట్టుకున్నారనే చెప్పాలి.
వీళ్ళకి కొద్ది రోజులకి వాళ్ళ దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది. దాని ద్వారా వీళ్ళని పట్టుకోగలిగారు. కానీ ఎందుకు చంపారు ఏంటని పోలీసులు అడిగినప్పటికీ వీళ్ళు చెప్పిన సమాధానం విని పోలీసులు షాక్ అయ్యారు. సాయి దగ్గర హై క్వాలిటీ కెమెరాస్ ఉన్నాయి, వాటి వల్ల అతను అంచెలంచెలుగా ఎదుగుతున్నాడు, అందుకే మేము చంపేశామని చెప్పారు. ఏదైనప్పటికీ తన కొడుకు తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయాడని చెప్పి ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా కన్నీరు మున్నీరైపోతున్నారు. ఏదైనప్పటికీ ఇతనికి సరైన న్యాయం జరగాలని మనము కోరుకుందాం. Thank you.